To S S C Media one.
నేను ఎక్కడి నుంచి వచ్చానంటే శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ అని చెప్పి సొసైటీ నుంచి వచ్చినాను. ఇలా ఏంటి అంటే మహిళా గ్రూప్స్, జెంట్స్ గ్రూప్స్, వికలాంగుల గ్రూప్స్. ఈ మహిళలందరూ ఏదో ఒక వర్క్ చేసుకుంటా ఉంటా ఉంటా ఉంటారు. ఎంతో కొంత పొదుపు అనేది చేసుకోవడం అయితే అవసరము. డ్వాక్రా గ్రూప్లో అందరూ అయితే పొదుపు చేసుకుంటారు. దానికి దానికి దీనికి దీనికి రోజుకు ఒక పదిహేను రూపాయల వరకు పొదుపు, పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు అంటే నెలకు ఒక ఐదు వందల రూపాయలు పొదుపు చేసుకోవాలి. దానికోసం ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఇక్కడికి వచ్చినాను. ఇలా పొదుపు చేయాలి అని అంటే Shivasai multi producer company Aadhaar card xerox ఒకటి, బ్యాంక్ బుక్ ఒకటి, nominee Aadhaar card, nominee mobile number అంటే nominee phone number, person mobile phone number తీసుకొని ఈ అప్లికేషన్ అనేది ఫిల్అప్ చేయాలమ్మా. ఫిల్అప్ చేసి పది మందికి పది, ఇలా గ్రూప్ ఒక గ్రూప్ పది మందికి కలిపితే ఒక గ్రూప్, గ్రూప్ ఒక పేరు పెడతాము.
మన మహిళా గ్రూప్ ఎట్లా?
పేరు పెట్టిన తర్వాత పది మందిలో ఒక్కరిని లీడర్ పెడతాము డబ్బులు జమ చేయడానికి కోసం అని చెప్పి మీ దాంట్లో ఒక్కరు. ఇంకా స్టార్ట్ ఫస్ట్ మంత్ మాత్రం ఒక ఆరు వందల రూపాయలు పే చేయాలి. పది మందికి కలిపితే ఆరు వేల రూపాయలు అయింది. ఈ ఆరు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయలు పొదుపులకి వెళ్ళిపోతాయి. మనిషికి ఐదు వందల రూపాయలు పొదుపులకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వంద రూపాయలు ఉంటుంది. బాల వికాస రాణి రుద్రమదేవి విభిన్న రామ సొసైటీ ములకనూరు అయితే అందరూ వినే ఉంటారు.
అన్నం పోపనే ఉంది.
ఇటు సైడ్ ఈ ఏరియా ఉంటుంది, ఈ ఏరియా కదమ్మా ములకనూరు. అట్లనే ఇప్పుడు ఇది కూడా మనది శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ అని చెప్పి సొసైటీ. ఈ సొసైటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిరుద్యోగ నిర్మూలత. కొందరికి పార్ట్ టైం ఫుల్ టైం అంటే పని చదువు ఉన్నా లేకున్నా జాబ్స్ అనేది లేదు, జాబ్స్ ఇవ్వడం ఒకటి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ మన ప్రజలని అధిక వడ్డీ భారం నుంచి రక్షించడం. ఒక్క రూపాయి వడ్డీకి లోన్స్ మీకు మళ్ళీ పొదుపు చేసుకునే దిశగా మాలాంటి ఎవరైనా పెట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు గ్రూపులు తయారు చేయించి మీ పొదుపులు చేయించి ఒక్క రూపాయి వడ్డీతోటి మీ అవసరాలు తీర్చుకోవడానికి కోసం, మళ్ళీ లోన్స్ కోసం మనం ఎక్కడ తిరగాల్సిన అవసరం లేకుండా, ఏం చేయాల్సిన అవసరం లేకుండా ఇంకా ఇట్లా చేయడానికి కోసం అని చెప్పడానికి మీకు విలేజ్ సూపర్వైజర్ తీసుకోవాలంటే మీరు ఒకటి Aadhaar card, bank book, nominee Aadhaar, nominee mobile number, person mobile number ఇచ్చి ఒక సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి.
దా ఇందులో నువ్వైనా ఫస్ట్ దా.
చేసి అప్లికేషన్ అనేది ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేసి ఆరు వందల రూపాయలు పే చేసారు. అర్థమవుతుంది కదమ్మా? ఆ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీకు సేవింగ్ బాండ్ వస్తుంది. సేవింగ్ బాండ్ వచ్చిన తర్వాత హండ్రెడ్ రూపీస్ వచ్చేసి ఇట్లా మీకు ఒకటి జాబ్ ఐడి కార్డు వస్తుంది, యాభై వేలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. అదే కాకుండా ఒక ఎంప్లాయీస్కి అందరి కలిపి ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాం. వర్క్ అక్కడ నుంచి స్టార్ట్. ఏం చేయాలంటే ఇప్పుడు ఇంతకుముందు బాగా చేసింది కదా గ్రూప్లు, అట్లే సేమ్ మీరు కూడా గ్రూప్లు మనం పోస్ట్ ఆఫీసు, బ్యాంకులు అట్లా ఐదు వందల మళ్ళీ చిట్టీలు వేసుకుంటాం ఇళ్ళ అట్లా ఐదు వందల నుంచి ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేల వరకు మీ ఇష్టం ఎంత వేసుకోవచ్చు. మూడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు ఉంటుంది. మీ ఎన్ని సంవత్సరాలు మీ ఓపిక ఉంటే ఓపిక తగ్గట్టు మీకు కట్టిన వాటికి వన్ రూపీ ఇంట్రెస్ట్ ఛార్జెస్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇట్లా రికరింగ్ డిపాజిట్స్ మెంబర్స్ ఏమో పాస్ ఉంటే మొదటి నెల అప్లికేషన్ ఫిల్అప్ చేసి డీటెయిల్స్ అన్ని ఇచ్చి ఆరు వందలు ఇస్తారు. నెక్స్ట్ అంటే రెండో నెల నుంచి ఐదు వందల రూపాయలు చొప్పున ఇస్తూ ఉంటారు. ఆరో నెల అయిన తర్వాత లోన్ ఫామ్ ఇస్తాము, ఏడో నెల లోన్ వస్తుంది. మళ్ళీ ఎవరైతే ఇక్కడ మీకు సపోజ్ ఇప్పుడు మీరు విలేజ్ సూపర్వైజర్ తీసుకొని పది మందిని జమ చేసి వాళ్ళతో కట్టించారు, మీ అకౌంట్లోనే అమౌంట్ పడుతుంది. మళ్ళీ మీరు తీసుకొచ్చి అందరికి పంచి మళ్ళీ ఫోటోలు పెట్టాలి. వెంట వెంటనే ఇంకా గ్రూప్లలో వస్తూ ఉంటాయి. మళ్ళీ ప్రతి నెల మీరే కలెక్షన్ చేసి కట్టేయాలి. మళ్ళీ ఇది అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత మళ్ళీ లక్ష రూపాయలు, మళ్ళీ అయిపోయిన తర్వాత రెండు లక్షలు, ఆరు సంవత్సరాలు ప్రతి నెల కట్టుకుంటా ఉండాలి. ఆరు సంవత్సరాలకి వీళ్ళకి ముప్పై ఆరు వేల రూపాయలు అవుతుంది. దానికి మీరు లోన్ తీసుకున్నప్పుడు ఒక రూపాయి వడ్డీ కల్పిస్తుంది అని చెప్పి మీ పొదుపులో కూడా ఒక రూపాయి వడ్డీ కలిపి యాభై నాలుగు వేలకి నాలుగు వందల యాభై రూపాయలు తక్కువ ఇస్తాము. ప్రతి ఒక్క మెంబర్కి ఒక పాస్బుక్ వస్తుంది, ఒక బాండ్ వస్తుంది. ప్రతి నెల మనం గ్రూప్లో డబ్బులు ఉంటుంది, బుక్ తీసుకుని పోయి కట్ రాయించుకుంటాము. దానికోసం కానీ ఉన్నారు అందరికి డ్వాక్రా గ్రూప్లో మనం అందరం ఉన్న వాళ్ళము, పొదుపు సంఘం ఉంటాం కదా, బుక్కులు మనం డబ్బులు ఎలాంటి రిస్క్ లేకుండా మళ్ళీ ఎవరికి కూడా ఎలాంటి ఒక రూపాయి కూడా పే చేయకుండా.
అకౌంట్స్ ఇస్తారా?
ఏమ్మా గింతే అమ్మ, అకౌంట్ అనేది మా దగ్గరనే ఉంటుంది, సొసైటీ ద్వారా తీస్తాం కనుక మీ పేరు మీద మా దగ్గరనే ఉంటుంది.
ఓన్లీ గట్లనేనా?
అట్లా మీ అకౌంట్ నెంబర్ మాత్రం తీసుకుంటాము. ఆరు సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ వస్తుంది చూసిండ్రా, ఆ మెచ్యూరిటీ వచ్చినప్పుడు మీకు ఇవ్వడానికి కోసం అని చెప్పి.
ఆరు సంవత్సరాల తర్వాత ఈ ముప్పై వేలు నెలకు ఐదు వందలు
ఈ లోపు ఏదైనా
ముప్పై ఆరు వేలు అవుతుంది అమ్మా మీది.
అప్పుడు ఇస్తారా?
ఈ లోపు యాక్సిడెంట్ కానీ ఏదైనా కానీ ఇన్సూరెన్స్ కానీ ఏమైనా ఉందా?
అయితే యాక్సిడెంటల్ అయితే మాత్రం ఇరవై వేల రూపాయలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. నార్మల్ అయితే మాత్రం ఏమి ఇవ్వము. మీరు కట్టిన అమౌంట్ ఉంటుంది కదా, మీ ఇంట్లో ఎవరైనా మీ రక్త సంబంధికులు కానీ పద్దెనిమిది సంవత్సరం నిండిన ఉంటుంది నామిని, వాళ్ళని చేర్పించుకుంటాము.
నామినీ ఉందా ఇలా?
లేదు ఇక్కడనే చేయాలని ఏం లేదు, మీకు ఎక్కడ తెలిసిన వాళ్ళంటే అక్కడ చేయొచ్చు. అట్లా ఇది ప్రాసెస్. అవకాశం అనేది అప్పుడప్పుడు మాత్రమే వస్తుంది, వచ్చినప్పుడు యూజ్ చేసుకోవాలి అంతే. కానీ ఎయిట్ ఏడు వేలు తీసుకునే అవకాశం ఉన్నది. ఇది ఇంకొక గ్రూప్ ఉన్నది, ఆర్డీఎంఏ. ఇదే కాకుండా ఇరవై రకాల వర్క్స్ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వేరే ఇన్కమ్, ఇన్సూరెన్స్ కూడా పేపర్ మీద అన్నీ ఉన్నాయా?
అడుగుతున్నా, అందుకే అడుగుతున్నానే.
ఇరవై రకాల వర్క్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయమ్మా.
ఉంటుంది వర్క్స్ అన్ని పూర్తి.
జెంట్స్ గ్రూప్స్ కూడా తయారు చేసుకోవచ్చు, వికలాంగులు జెంట్స్ తిన్నారని చెప్పి చెప్పారు కదా అమ్మ. ఒక్క నిమిషం ఆగండి. మీరు సహారా కట్టి ఆగిపోయినామన్నారు కదా, అంటే అది మొత్తమే రాకుండా అయిపోయినాయమ్మా, మళ్ళీ వస్తాయని చెప్తారా ఎట్లా?
నేను అప్పుడు వస్తాయని అంటారు అంతే.
వస్తాయి వస్తాయి. మాది అమ్మది రన్నింగ్ ఉంది, ఆమె ఆపింది కావచ్చు.
వస్తాయని చెప్తారు.
మేము కడతాం.
అదే కాకుండా ఇంకా ఇంకా ఏమైనా ఇంకేమైనా మీరు ల్యాబ్స్ అయిన పాలసీలు ఉంటాయి చూసిరమ్మా. ఆ ల్యాబ్స్ అయిన పాలసీలు కూడా మన దగ్గర కంపెనీలో మళ్ళీ ఐదు సంవత్సరాల ప్లాన్లో మీరు చేసుకుంటే కనుక మళ్ళీ మీరు కట్టిన అమౌంట్ వాటికి ఇంట్రెస్ట్ కలిపి వస్తుంది. సపోజ్ ఇప్పుడు ఒక పదివేల వరకు మీరు ఏదో ఒక ఎల్ఐసీలో ఏదో కట్టిండ్రు, ఇరవై సంవత్సరాల ప్లాన్లు పెట్టిర్రు, ఒకటే సంవత్సరం కట్టిర్రు, సంవత్సరానికి చిన్న మొత్తమే అనుకుందాం, ఇరవై ఐదు వందల చొప్పున కట్టిండ్రు అనుకుందాం, నాలుగు సంవత్సరాలు కట్టిర్రు, పదివేల రూపాయల చొప్పున అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళలే మీకు, అది పాలసీ ల్యాబ్స్ అయింది అనుకుంది. అయినప్పుడు మళ్ళీ సేమ్ అదే పదివేల రూపాయల చొప్పున మన దగ్గర ఐదు సంవత్సరాల ప్లాన్లో కట్టాలి. సంవత్సరానికి పదివేలు, మీరు ఆరు నెలలకు ఐదు వేలు కట్టుకుంటారా ఎట్లా కట్టుకుంటారో మీ ఇష్టం. కట్టిన తర్వాత ఆరు సంవత్సరాలకి మీరు ఎంత అయితే అంటే అది యాభై వేల వరకు ఇట్లా అయితే ఉంటుంది కదా సార్. ఇప్పుడు అది ఏంటంటే పన్నెండు వేలు చెప్తాను, పన్నెండు వేలు సంవత్సరానికి నెలకు వెయ్యి రూపాయలు చొప్పున అయిన తర్వాత ఇప్పుడు ఐదు సంవత్సరాలకి మీరు యాభై వేల రూపాయలు చొప్పున కడతారు. యాభై వేల రూపాయలు చొప్పున కడితే ఆరో సంవత్సరం కంపెనీ అడ్జస్ట్మెంట్ ప్లాన్ అని చెప్పింది. ఆరో సంవత్సరం ఏమవుతుందంటే ఈ పన్నెండు వేల ఆరో సంవత్సరం కంపెనీ యాడ్ చేస్తుంది. చేసి మీకు ఏడో సంవత్సరం అడుగు రాక పెట్టగానే మనకి డేట్ అనేది దాని కూడా బాగానే ఉంటుంది, ఒక ఒక లక్ష రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఆధార్ కార్డు పెడితే ఒక పన్నెండు వేల వరకు మీ పేరు మీద వచ్చిందని చెప్తాము. సో పన్నెండు వేలు అంటే నెలకి వెయ్యి, ఆరు నెలలకు ఒకసారి పెట్టేసుకున్నారు అని చెప్తాము. ఆరు నెలలకు ఆరు వేలు, ఐదు సంవత్సరాలు కడతారు. ఐదు సంవత్సరాలకి ఎంత పన్నెండు యాభై వేల రూపాయలు అవుతుంది, యాభై సారీ అరవై వేలు అవుతుంది. దానికి మళ్ళీ ఆరో సంవత్సరం అమౌంట్ అనేది కలుపుతారు. కలిపి ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలు ఏడో సంవత్సరం ఇంట్రెస్ట్ యాడ్ చేసి ఇస్తారు. ఇక్కడ మీరు పదివేలు లాస్ అయింది కదా, ఇక్కడ అవి కూడా కలుపుకొని వస్తాయి. ఈ కట్టిన వాటికి ఇంట్రెస్ట్ అవన్నీ కలిపి డబుల్ అమౌంట్ అనేది వస్తుంది మీకు. అట్లా అది ఆగిపోయిన పాలసీ మన దగ్గర తీసుకొని దాని పేరు అడ్జస్ట్మెంట్ ప్లాన్. ఇది ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసినట్టే కదా. మళ్ళీ మళ్ళీ బాండెడ్గా మేము ఓన్లీ ఒక ఫోటో, లేదు అంటే జిరాక్స్, జిరాక్స్ లేక తీయడానికి కూడా నాకు డబ్బులు లేవంటే ఒక ఫోటో, ఫోన్లో అయితే అందరికీ ఒక ఫోటో పంపించినా సరిపోతుంది. కాకపోతే మళ్ళీ ఐదు సంవత్సరాలు రన్నింగ్ చేసుకోవాలి ఆ పాలసీ. మళ్ళీ అన్నీ ఉంటాయి, ఇన్సూరెన్స్ ఉంటుంది, మళ్ళీ అన్ని వర్తించుతాయి. మళ్ళీ సరే వాళ్ళకి
ఇది ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది అన్ని
SSC Media వన్లో ఉంటాయి. మీకు కూడా సపరేట్ చేసిన ఉన్నది అమ్మ,
SSC Media వాళ్ళ ఛానల్ ఉందా? ఇది యూట్యూబ్లో పెద్ద బాక్స్లో ఎంత నంబర్ వస్తుంది ఛానల్?
ఇలా రాదమ్మా.
మరి యూట్యూబ్.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media one channel.